మన Sardar Vallabhbhai Patel గారి 150వ దినోత్సవ పుట్టినరోజు సందర్భంగా దేశం మొత్తం అన్ని ప్రాంతాల్లో యూనిటీ, రన్ ఫర్ యూనిటీ అనే కాన్సెప్ట్తో రన్నింగ్
కెమెరా వస్తుంది అప్పుడు కెమెరా వస్తుంది. ఇది ఫోన్ పైకి రావాలి.
రన్నింగ్ ఆర్గనైజ్ చేస్తున్నారు. అందులో భాగంగానే మన Nizamabad లో ఇక్కడ ఓల్డ్ కలెక్టరేట్ నుంచి డిఎస్ చౌరస్తా దాకా ఈ రన్ పెట్టడం నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి మన ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ గారు రావడం జరిగింది. దీని ద్వారా మాకు వచ్చే మన మెసేజ్ ఏంటంటే, మన ఐరన్ మ్యాన్ Sardar Vallabhbhai Patel గారు చాలా చిన్న చిన్న రాజ్యాల్ని అన్నింటినీ కలిపి ఎంతో 562 రాజ్యాల్లో ఉంటే ఇండియా ఫామ్ అయినప్పుడు అందరినీ కలిపి ఒక భారతదేశాన్ని తీసుకురావడంలో ఆయన చేసిన కృషిని మనం గుర్తించుకుంటూ, అట్లానే మనం అందరూ మన భారతదేశాన్ని ఐక్యతని గురించి మనకు అర్థమవుతుంది.
ఈ ఫోన్ వాళ్ళది ప్రేమన.
సో ఇక్కడ ఇవాళ ఈ రన్లో లోకల్ యువత చాలా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున అభినందనలు. Thank you.